అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం దూబచర్ల గ్రామంలో బస్ స్టాండ్లో వేసవికాలం సందర్భంగా ఉచిత మజ్జిగ చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మన లయన్స్ క్లబ్ వారు అలాగే ఆర్ట్ ఇండియా వార్షిక క్లబ్ ఆధ్వర్యంలో ప్రతి ఏటా చేస్తున్న దానికి దాంట్లో మమ్మల్ని బాగా భాగస్వామ్యం చేసిన చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం. అదేవిధంగా ఇటువంటి సేవా కార్యక్రమాలు మరెన్నో చేయాలని వారికి భగవంతుడు ఆ శక్తి సామర్థ్యం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మన స్కూల్ సంఘమిత్ర విద్యాలయ సంస్థ వారు కూడా ఈ సంవత్సరం ఉచిత యోగా, చెస్, వాలీబాల్ శిక్షణ ఉచితంగా ఇస్తున్నారు. వేసవికాలంలో పిల్లలు ఖాళీగా ఉంటారు కాబట్టి ఈ సెల్ ఫోన్లు, టీవీలు చూసేదానికంటే ఇది ఏదైనా ఒక స్కిల్ డెవలప్మెంట్ చేసుకోవడం మంచిది కాబట్టి అందరూ కూడా పిల్లల్ని తమ తమ పిల్లల్ని జాయిన్ చేసి దగ్గర నుండి నేర్పించవలసిందిగా కోరుకుంటున్నాం. Thank you.
ఈరోజు ఈ కార్యక్రమం ఉచితంగా మజ్జిగ పంపిణీ అంటే అందరికీ ఆలోచన, ఐడియా రాదు. ఎంత డబ్బున్నా ప్రజాసేవకి అంకితంగా మన సంఘమిత్ర స్కూలు, లయన్స్ క్లబ్, ఇంకా ఉన్నటువంటి దాతలు అందరూ కూడా ఇక్కడ ఎంతో సంతోషంగా ఈ కార్యక్రమానికి మన ఎస్ఐ గారు, సిఐ గారు ఎన్నో పనులన్నీ చక్కబెట్టుకుని పక్కన పెట్టి వచ్చి ఈ కార్యక్రమం ఇంత ఘనంగా చేసినందుకు వారికి నా శుభాభివందనములు. అలాగే మన సంస్థ వారికి అందరికీ నమస్కారాలు. ఇక్కడికి వచ్చిన పెద్దలకి అందరికీ నమస్కారములు, శుభాకాంక్షలు.